రాహుల్ అశోక్ నగర్ వచ్చే దమ్ముందని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు చేసినటువంటి ఇక్కడ గన్ పార్క్లో నిరసన తెలిపారు. మరి రేవంత్ రెడ్డి మొగుడువైతే సెంట్రల్ లైబ్రరీకి రా, మీరొక ఉద్యోగం ఇచ్చినట్టు చూ నిరూపించిన రాజీనామా చేస్తామని చెప్పి కూడా దుష్మాసన సభల మారిన అసెంబ్లీ దానం సభ్యత్వాన్ని రద్దు చేయాలి ktr. ఇది శాసనసభ చరిత్రలోని బ్లాక్ డే, నిరుద్యోగులకు congress సర్కార్ దోకా అని చెప్పి rahul gandhi క్షమాపణ చెప్పుకుంటే ఢిల్లీకి వెళ్ళి నిలదీస్తామని చెప్పి కూడా. నిజంగా ఆనాడు ఎన్నికల ముందు అనేక హామీలు అనేక హామీలు ఇచ్చిర్రు. ఆ హామీలలో రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి, ఆ సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి congress ప్రభుత్వం చెప్పింది. ఏకంగా congress అగ్రనేత rahul gandhi గారు మన హైదరాబాద్లో ఉన్నటువంటి సెంట్రల్ లైబ్రరీ చిక్కడపల్లికి వెళ్ళి అక్కడ కొంతమంది నిరుద్యోగులతోని అసెంబ్లీ ఎన్నికల ముందు నిరుద్యోగులతో కూర్చొని ఏముంది నిరుద్యోగులకి, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏందని తెలుసుకొని జాబ్ క్యాలెండర్గా ఇస్తాము, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తాము, వీటన్నిటి హామీలు ఇచ్చారు. మరి ఇవాళ congress ప్రభుత్వం ఎనిమిది నెలలు అవుతా ఉంది అధికారంలోకి వచ్చిన తర్వాత, మరి ఇప్పటికీ కూడా రెండు లక్షల ఉద్యోగాల పైన ఒక క్లారిటీ లేదు వీళ్ళకి. రెండు లక్షల ఉద్యోగాలపైన క్లారిటీ లేదు, అదేవిధంగా నాలుగు వేల నిరుద్యోగ భృతి పైన కూడా ఒక క్లారిటీ లేదు. ఇప్పుడు అది ఎవరు అడుగుతలేరు. నాలుగు వేల నిరుద్యోగ భృతి అసలు మర్చిపోయారు. ఒక ఆయన మంత్రి అంటాడు congress నుంచి ఒక ఆయన, అసలు నిరుద్యోగ భృతి మేము చెప్పినామా, ఎక్కడన్నా ఉందా మేము చెప్పినట్టు అన్నాడు. మరి అదే congress నుంచి ప్రియాంక గాంధీ గారు వచ్చి ఇక్కడ నిరుద్యోగులకి నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఆ తుక్కు కూడా సభ సాక్షిగా చెప్పారు అప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉన్నారు ఇలా congress పార్టీలో. మరి నాలుగు వేల నిరుద్యోగ భృతి గురించి ఎవరు మాట్లాడరు, రెండు లక్షల ఉద్యోగాల గురించి అందులో అన్యాయం చేస్తూ ఉన్నారని చెప్పంటే ఎవరు మాట్లాడరు. ఇలా brs party కొట్లాడుతూ ఉంది. దాంతోపాటు మొన్న జరుగుతున్న గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులకు సంబంధించి పోస్టులు పెంచుతూ పెంచాలని చెప్పి, అదేవిధంగా పోస్ట్పోన్ చేయాలని చెప్పి కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి నిరుద్యోగులకి. మరి ఇలా ప్రభుత్వము ఏ దిశగా చర్యలు తీసుకుంటుందో అర్థం కావట్లేదు. కానీ ఇలా క్లియర్ కట్గా job calender విషయంలో rahul gandhi కి క్షమాపణ చెప్పాలి అని చెప్పి కూడా ktr గారు ప్రశ్నిస్తున్న అంశాన్ని మనం చూస్తూ ఉన్నాము. మరి ఆనాడు అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే ధర్నా అశోక్ నగర్కి వచ్చిర్రో, సెంట్రల్ లైబ్రరీకి వచ్చి నిరుద్యోగులను అడ్డు పెట్టుకుని ఏ విధంగా హామీలు ఇచ్చారో, మరి అదే దిశగా ఇలా job calender ఇచ్చారు కదా. మరి అధికారంలోకి వచ్చి congress ప్రభుత్వం ఎనిమిది నెలలు అవుతుంది, ఒక్క ఉద్యోగం ఇచ్చినా congress ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగం ఇచ్చినా కూడా నీ ఇచ్చినట్టు ఏ ఒక్క నిరుద్యోగి చెప్పినా కూడా ktr గారు రాజీనామా చేస్తా అని చెప్పి ఒక సవాల్ విసిరిరు. మొన్న కూడా ఇదే మాట మాట్లాడారు ktr గారు. మరి ఇప్పటి వరకు కూడా దీనిపైన ఏ ఒక్క congress నేత, ఏ ఒక్క congress మంత్రి కానీ మన ముఖ్యమంత్రి కానీ దీని సవాల్ని తీసుకోలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి ఏ ఒక్క ఉద్యోగం కూడా వాళ్ళు ఇప్పటివరకు కూడా ఇవ్వలేదు. కానీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ముప్పై వేల ఉద్యోగాలని మేము ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు, మాది ఇందిరమ్మ రాజ్యం, నిరుద్యోగుల కోసం ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామంటా ఉన్నారు. కానీ మరి ఇలా ktr గారు సవాల్ చేస్తున్నటువంటి ఒక్క ఉద్యోగం ఇచ్చినట్టయితే రాజీనామా చేస్తా అని చెప్పి వారు సవాలు బహిరంగంగా విసిరిరు. మరి దానికి అసెంబ్లీలోనే విసిరిరు. మరి దానికి మరి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, congress పార్టీ మరి నేతలు ఖచ్చితంగా సవాల్ని స్వీకరించి అశోక్ నగర్ చిక్కడపల్లి లైబ్రరీ సెంటర్కి వెళ్ళి మరి ఏ ఒక్క నిరుద్యోగితో మరి సవాల్ విసిరి సవాల్ని మరి చూస్తారనేది, సవాల్కి వస్తారనేది కూడా ఇక్కడ ktr గారు ప్రశ్నిస్తున్న అంశాన్ని అయితే చూస్తూ ఉన్నాం. మరి వాస్తవానికి అలా congress ప్రభుత్వము నిరుద్యోగులకు దోకా చేసింది. ఈ దోకా ఏంటంటే జాబ్ క్యాలెండర్లో జాబ్లు ఎన్ని ఉన్నాయని చెప్పి కూడా, నోటిఫికేషన్లో ఎన్ని ఎన్ని ఉన్నాయని చెప్పి కూడా, ఎన్ని భర్తీ చేస్తున్నామని చెప్పి కూడా చెక్కలే చెప్పలేకపోవడమే ఇక్కడ చేస్తున్నటువంటి దోకా అని చెప్పుకోవచ్చు. మరి వాస్తవానికి congress పార్టీ ఉద్యోగాల కోసము, నిరుద్యోగుల కోసము గద్దెనెక్కినటువంటి ఇదే congress పార్టీ ఇలా నిరుద్యోగులకు అన్యాయం చేస్తూ ఉందని చెప్పి కూడా మనకి క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ నిరసన, congress మోసంపై శాసనసభ్యుల ఆందోళన, నిరుద్యోగుల కోసం పోరాడుతామని వెల్లడి, దూసుకెళ్తున్న ఈడ్చుకెళ్ళి అరెస్ట్ చేసిన పోలీసులు అని చెప్పి కూడా కూడా అంశం చూస్తున్నాం.